అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉదయం నుంచి కూడా అతి భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఎండాకాలంలో ఏ విధంగా అయితే ఎండలు కొనసాగుతాయో ఆ విధంగా ప్రజెంట్ ఎండలు కొనసాగుతున్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో ఈరోజు మ్యాక్సిమం తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు ఉంటాయి. అసలు వర్షాలు పడకపోవచ్చు ఈరోజు ఈ జిల్లాల్లో. ఇక ముఖ్యంగా ఈరోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో అతి తీవ్రమైన ఎండల తర్వాత వర్షాలు అయితే దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ, అలాగే పడమర తెలంగాణ, అలాగే ముఖ్యంగా దక్షిణ తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజెంట్ వర్షాలు ఆల్రెడీ స్టార్ట్ అవడం జరిగింది. తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో తగ్గేదే లేదన్నట్టు వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ప్రజెంట్ స్టార్ట్ అవడం అయితే జరిగింది. రాయలసీమలో ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ వర్షాలు ఎక్కడెక్కడ ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కడప జిల్లాలో కూడా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది వర్షాలు. కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూడొచ్చు. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల వర్షాలు మిస్ అయ్యే అవకాశం అయితే ప్రకాశం జిల్లాలో అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో తక్కువ వర్షాలు ఉంటే భారీ ఎండలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూడొచ్చు. మిగిలిన జిల్లాల్లో కొంచెం తక్కువగానే ఉంటాయి. ఏదో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 10 గ్రామాల్లో మాత్రమే వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో అతి భారీ ఎండలు అయితే సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమలో ఈ రోజు భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, మదనపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే పీలేరు, పుంగనూరు పరిసర ప్రాంతాలు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, సత్యవేడు, నగరి, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా శ్రీకాళహస్తి, రేణిగుంట, చంద్రగిరి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల్ని, భారీ ఉరుములతో కూడిన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనంతపురం కానీ, హిందూపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, ధర్మవరం, గూటి పరిసర ప్రాంతాలు, తాడిపత్రి పరిసర ప్రాంతాలు, పెనుగొండ, అలాగే కదిరి, పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఇటు ఆళ్లగడ్డ కానీ, పొద్దుటూరు, అలాగే మైదుకూరు పరిసర ప్రాంతాలు, కడప ప్రాంతాలు, బద్వేలు, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, పులివెందుల పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాన్ని కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లాలో కర్నూలు కానీ, డోన్ కానీ, అలాగే ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, వీటితో పాటుగా పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ఆళ్లగడ్డ దగ్గరగా ఉన్న చాంగలమర్రి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలను అయితే కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల చిరుజల్లు, కొన్ని చోట్ల కుండపోత వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. బనగానపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఒక్కసారిగా వాతావరణం సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. తిరుమల భక్తులందరూ కూడా అలర్ట్గా ఉండండి. తిరుపతిలో అతి తీవ్రమైన వర్షం ఈరోజు రాత్రి సమయంలో పడే అవకాశం అయితే ఉంది. తిరుమల భక్తులు అలాగే చిత్తూరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి, అనంతపురంతో పాటుగా కడప, నంద్యాల జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. కర్నూలు జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన చోట్ల ఎండలు 35 నుండి 43 డిగ్రీల వరకు భారీ ఎండలు కొనసాగే అవకాశం ఉంది. తీవ్రమైన ఎండలు ఉండే అవకాశం ఉంది. ఒక్కపోత ఉండే అవకాశం అయితే ఉంది. రైతులు జాగ్రత్తలు తీసుకొని వచ్చే వారం రోజులు కూడా ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. 8వ తారీఖు మళ్ళీ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాలు మనం చూసే అవకాశం ఉంది. దాని గురించి అప్డేట్ మరొక వీడియోలో అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. రైతులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే అధికారులు అప్రమత్తంగా ఉండాలి. వచ్చే 2-3 నెలల్లో రాయలసీమలో వరదలు చూస్తామని 2 నెలల నుంచి నేను చెప్తున్నాను. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ తీవ్రమైన వర్షంతో రాయలసీమలో ఉన్న చెరువులు నిండే అవకాశం ఉంది, ప్రాజెక్టులు నిండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వాగులు పొంగి పొర్లే అవకాశం అయితే ఉంది. Thank you అండి.